Kiran T V Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం గుంటూరు జిల్లా తెనాలి మండలం దుగ్గిరాల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు వెంకటేశ్వర్లో గారు ఉన్నారు. వాళ్ళ డైరీ ఫామ్లో ఉన్నాము. సార్ని అడిగి అసలు ఈ డైరీ ఫామ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, పాల ఉత్పత్తి ఎలా నడుస్తుంది, ఎలా గిట్టుబాటు అవుతుంది అనేది కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీరు ఎన్ని రోజుల నుంచి, ఎప్పటి నుంచి ఇది కొనసాగిస్తున్నారు?
దాదాపు పాతిక సంవత్సరాల నుంచి ఉందండి ఈ ఫీల్డ్లో ఫీల్డ్లో ఉందండి.
ఈ ఫీల్డ్లో ఉన్నారు.
అంతకు మినరల్ అంతకుముందు ఈ mineral mixture వేరే వాడేవాడిని అండి. తర్వాత నేను ఒకరోజు యూట్యూబ్లో చూసి ఈ మన ఆదిత్య మిన్ అనే mineral mixture వాడటం మొదలు పెట్టానండి.
ఎంతకాలం నుంచి వాడుతున్నారండి ఇది?
దాదాపు వన్ ఇయర్ నుంచి వాడుతున్నానండి.
వన్ ఇయర్ నుంచి వాడుతున్నారు.
ఈ వాడినాక ఏంటంటే అది వరకు ఆరు శాతం వచ్చాయి, ఇప్పుడు ఏడున్నర ఎనిమిది శాతం వస్తుందండి పాలల్లో.
పాల్లో
పాలల్లో ఫ్యాట్ పెరిగింది. ఇంకోటి ఏంటంటే ఎదక రావటం బాగా కరెక్ట్గా కంటిన్యూగా వస్తున్నాయండి. రిపీట్ బ్రీడింగ్ కూడా నా దృష్టిలో కొంచెం తగ్గిద్దని అనుకుంటున్నానండి.
Repeat breeding. Okay okay okay.
ఎదవటం అనేది తిరిగి మళ్ళీ కట్టకుండా నిలబడటం ఎక్కువ అవుతున్నాయండి ఈ mineral mixture వాడిన.
నిలబడడం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మెయిన్గా అదే కదా మనకు కావాల్సింది.
గేదెలకు అరుగుదల అది కూడా బాగుంటుందండి ఇది వాడటం వల్ల.
అరుగుదలగా ఉంటుంది. ఆహా,
గేదెలు కూడా మంచి కలరు నునుపుగా ఉంటాయండి.
Okay okay. ఈ ఆదిత్యమిన్ వాడుతున్నారు అంటున్నారు కదా, ఇది ఎక్కడ చూసారు, ఎలా తెప్పించుకున్నారు?
నేను యూట్యూబ్లో చూశానండి.
యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్లో చూసినాక ఒకసారి వాడి చూద్దాం, కొంచెం రేట్ ఎక్కువ అనిపించిందండి.
ఓకే.
అయినా వాడి చూద్దామని ఫస్ట్ ఒక bucket ten ten K G bucket ఒకటి తెప్పించానండి. అది వాడినాక నాకు బాగున్నట్టు అనిపించింది. ఇక ఆ తర్వాత అట్లనే ఫోన్లో బుక్ చేసి తెప్పించుకుంటున్నానండి.
కంటిన్యూ తెప్పించుకుంటున్నారు.
తెనాలిలో వస్తుంది, ఆ తెనాలి నుంచి నేను తెచ్చుకుంటానండి.
ఎట్లుందండి అంటే ముందు అది వరకు వాడక ముందు, వాడిన తర్వాత?
అది వరకు అది వరకు ఆరున్నర అట్టు వచ్చేదండి ఆ mineral mixture వాడంగా. ఇది వాడినాక ఏడున్నర ఎనిమిది దాకా శాతం వస్తుందండి.
పెరిగింది.
పెరిగింది, ఒక ఒకటిన్నర శాతం పెరిగిందండి.
పెరిగింది. పాలు కూడా పెరిగిందండి ఏమన్నా పాల ఉత్పత్తి?
అంటే పాల ఉత్పత్తి అంటే నాకు పాల ఉత్పత్తి కంటే శాతం ఫ్యాట్నెస్ అంటే థిక్నెస్ పెరిగిందండి అది.
అదే ఇంపార్టెంట్. ఓకే ఓకే. ఎలా వాడుతున్నారండి? ఎన్ని గ్రాములు వాడుతున్నారు?
అంటే ఇప్పుడు నేను దానాలో ప్రతిరోజు ఫిఫ్టీ గ్రామ్స్ వాడతానండి daily.
దానాలు వాడుతున్నారు. Okay, Daily. Okay. మీరు ఎవరికన్నా అడిగితే చెప్తున్నారండి రైతులకి, సజెస్ట్ చేస్తున్నారా?
చెప్తున్నానండి చెప్తున్నానండి.
ఓకే. ఇది వాడక ముందు మన ఆదిత్య మీన్ వాడిన తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయండి మీకు?
ఇప్పుడు ఇది వాడక ముందంటే కొన్ని గేదెలు ఎదక రాలా, ఇది వాడినాక అది కంపల్సరీ ఎదకొచ్చింది. ఒక వన్ మంత్ వాడినాక ఎదవటం బిగిన్ అయినాయి. ఇట్లా తొలిపాటి దోళ్ళు కూడా ఇది వాడినాక చక్కగా టైంకి ఎదకొచ్చినాయి.
టైంకి ఎదుకొచ్చాయి.
ఈ రెండు ఇంకా నిలబడటం కూడా నిలబడ్డాయి. నిల గేదెలు మంచి యాక్టివ్గానే ఉంటాయి.
చలాకీ కూడా ఉన్నాయండి, యాక్టివ్ ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. దీనివల్ల మీరైతే దీని ఫలితం చూసి
చూసాము. అది కొంచెం రేటే కొంచెం ఎక్కువ అనిపిస్తుందిలేండి. అది ఒకటి.
అంటే రేటుకి తగ్గ ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఇది వాడడం వల్ల మేత మేయడంలోను, జీర్ణం అయ్యే దాంట్లోనూ
ఇవి రెండు బాగానే ఉంటాయండి.
గడ్డి అంతా ఇది అవుతుందండి.
ఇది నేను పత్తి చెక్క, శనగనున్న, గోధుమ తవుడు వేస్తానండి.
ఉమ్. ఉమ్.
వాటితో అది నానేసి దాంతో పాటు ఇది ఒక యాభై గ్రాములు వేస్తానండి డైలీ వన్ టైం.
ఉమ్, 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 ఉమ్. అంటే అది వరకు వాడుతున్న mineral mixture మీరు వాడేవాళ్ళు కదా, అప్పుడు ఎట్లుండేదండి ఆకలి బ-
వాడేవాళ్ళం కానీ అది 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 వరకు కొంచెం రేటు తక్కువ అండి, తెనాల్లోనే తెచ్చేవాడిని అండి.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
వాడేవాడిని. అది వాడటం వల్ల నాకు శాతం తేడా వస్తుంది.
ఉమ్, ఉమ్.
అది ఆరున్నర అంతకంటే వచ్చేది కాదు.
వచ్చేది కాదు.
ఇది వాడటం వల్ల ఒక వన్ పాయింట్ ఫైవ్ పెరిగింది.
ఉమ్.
ఈ అదవటం అనేది కరెక్ట్గా వస్తుంది.
కరెక్ట్గా ఉంది.
ఇది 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 బాగానే ఉందండి.
మెయిన్ ఆ రెండే కదండి మనకు కావాల్సింది. ఆ. వాడిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు, కంటిన్యూ ఇదే వాడుతున్నారు.
మేమైతే హ్యాపీ వాడుతున్నాను.
అదే అండి, ఏదంటే మన ఏదైనా quality Aditya min mineral mixture వాడడం వల్ల మన వెంకటేశ్వర్లు గారు ఆయన అనుభవం చెప్తున్నారు. వాడండి అని వేరే రైతులు కూడా చెప్తున్నారు. సార్ మీరు వాడమని సలహా ఇస్తున్నారా?
చెప్తున్నాను. కాకపోతే ఇక్కడ రైతుకు ఒకటి ఏంటంటేనండి, అందరూ ఇప్పుడు ఏదంటే నేను అంటే నేను కొంచెం ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నానండి నేను, కాబట్టి ఈ బుకింగ్ ఇవన్నీ చేసుకుని తెచ్చుకున్నాను.
ఉమ్, ఉమ్. ఆహా, బుకింగ్ చేసుకోవడం.
ఇప్పుడు అదే రైతు వారికి అనుకోండి, ఒకడికేంటి ఇది బుక్ చేయాలి, మళ్ళీ వాళ్ళు మనం డబ్బులు వేస్తున్నాం, వాళ్ళు పంపిస్తారు పంపిరు, డౌట్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్. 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 ఉమ్, ఉమ్. ఇలాంటి డౌట్స్ ఉంటాయి.
అంటే తెలియదు కదండి అందరికీ.
కరెక్ట్ కరెక్ట్, అందరికీ తెలీదు. ఇది వేరే వాళ్ళు వాడుకోమని చెప్తారండి అయితే మీరు చెప్తారు రైతు ఆ, వేరే రైతులకు కూడా వాడుకోమని చెప్తారు సార్.
చెప్తా చెప్తానండి, వాడుకోమని చెప్తానండి.
ఇప్పుడు ఇది వెంకటేశ్వర్లు గారు మనకు ఐదు కేజీలు ఉంది, పది కేజీలు, ఇరవై కేజీలు బకెట్లు కూడా దొరుకుతాయి.
అవునండి,
ఎక్కువ ఉండేవాళ్ళు ఎక్కువ తెప్పించుకోవచ్చు, తక్కువ ఉండేవాళ్ళు తక్కువ తీసుకోవచ్చు.
అవును.
ఫలితం మటుకు సేమ్ ఉంటుంది కాబట్టి. ఓకే అండి, ఇది మన వెంకటేశ్వర్లు గారితో ఆయన అనుభవం, best experience. Aditya mineral mixture మీరు కూడా వాడి ఎక్కువ ఫలితాలు పొందొచ్చు.